స్నానం అయిపోగానే ఆచమనం చెయ్యాలి. ఆచమనం చేయడం కోసం అక్కడి నుంచి కురుక్షేత్రం వెళ్ళిపోతాడు ఆయన. అంటే హర్యానాలో ఉంది కురుక్షేత్రం. ఎక్కడైతే మహాభారత సంగ్రామం జరిగిందో ఆ క్షేత్రం కురుక్షేత్రం, హర్యానాలో ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆచమనం చేస్తాడు ఆయన. అక్కడి నుంచి ఆచమనం అయిపోయిన తర్వాత భస్మధారణ చెయ్యాలి. త్రిపుండ్రములు కానీ ఊర్ధ్వపుండ్రము కానీ ధరించవలసి ఉంటుంది. దానికోసం ఆయన దూత్ పాపేశ్వర్ అని చెప్పేసి అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఈ దూత్ పాపేశ్వరలో భస్మధారణ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ భస్మం చేత ఆమె తిలకం దిద్దుకోవాలి. త్రిపుండ్రములు పెట్టినా ఊర్ధ్వపుండ్రం పెట్టినా తిలకధారణ చేయాల్సిందే. ఆ తిలకధారణ ఎక్కడ అంటే అక్కడి నుంచి పండరీపురం వెళ్ళిపోయి పండరీపురంలో తిలకధారణ చేస్తాడు. పండరీపురంలో పాండురంగడు కొలువై ఉన్నటువంటి మహోన్నతమైన క్షేత్రం. ఆ క్షేత్రంలో స్వామి తిలకధారణ చేస్తాడు. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడికి, సహ్యాద్రి నుంచి కాశీ, కాశీ నుంచి కురుక్షేత్రము, కురుక్షేత్రం నుంచి దూత్పాపేశ్వరము, దూత్పాపేశ్వరం నుంచి పండరీపురం. మళ్ళీ తర్వాత తిలకధారణ అయిపోగానే ప్రాతః సంధ్యావందనం చేయాలి, ఉదయ సంధ్య. ఇవన్నీ అయ్యేసరికి, ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తాడు కాబట్టి ఇవన్నీ అయ్యేసరికి సూర్యోదయం అయ్యేటువంటి సమయానికి ఈయన కేదార్నాథ్ వెళ్ళి కేదార్నాథ్లో ప్రాతః సంధ్యావందనం చేసుకుంటాడు స్వామి. ప్రాతః సంధ్యావందనం చేసుకున్న తర్వాత ఇక జపం చేసుకోవాలి. ఆ జపం ఎక్కడా అంటే గిర్నార్లో జపం చేసుకుంటాడు స్వామి. గిర్నార్ అనేది జునాగఢ్, గుజరాత్లో జునాగఢ్లో ఉన్నటువంటి పర్వతశ్రేణి, గిర్నార్ పర్వతశ్రేణి. అవి 3 శిఖరాలు ఉంటాయి, 10,000 మెట్లు మొత్తం. ఈ 10,000 మెట్లు అధిరోహించి దత్తస్వామి యొక్క సహజ పాదుకలు దర్శనం చేసుకొని ఆ కమండల తీర్థం సేవించి వచ్చిన వాళ్ళకి అక్కడ జ్వాలా రూపంలో దత్తస్వామి దర్శనం కూడా అవుతుంది. ప్రతి సోమవారం వెళ్తే కనబడుతుంది. అంటే ఈ గిరినార్ పర్వత శ్రేణిలో మొదటి 5,000 మెట్లు, 4,000 మెట్ల దగ్గర ఒక జైన దేవాలయము, దేవాలయ సముదాయము. అది దాటిన తర్వాత 5,000 మెట్ల దగ్గర అంబాదేవి, అంటే అమ్మవారి యొక్క 108 దివ్యక్షేత్రాల్లో ఒక క్షేత్రమైనటువంటి అంబాదేవి దేవాలయము. ఇంకక్కడి నుంచి రెండవ పర్వతం ఎక్కిన, అంటే ఈ పర్వతం దిగి రెండవ పర్వతం ఎక్కినట్లయితే అక్కడ గోరక్షానాథుడి యొక్క ఆశ్రమము, గుడి ఇవన్నీ ఉంటాయి. ఆ పర్వతం కూడా దిగి మళ్ళీ ఇంకొక పర్వతం గిర్నార్ పర్వతం ఎక్కినట్లయితే అక్కడ స్వామివారి సహజ పాదుకలు చాలా అద్భుతంగా ఉంటుంది ఆ దర్శనం చూడడానికి. ఆ శ్రమంతా మర్చిపోతాం, 10,000 మెట్లు ఎక్కిన శ్రమ మర్చిపోతాం అక్కడికి వెళ్ళి స్వామిని చూస్తే. ఆ కిందనే కమండలాశ్రమం ఉంది, 1000 మెట్ల దిగున కమండలాశ్రమం. అక్కడ జరిగేటువంటి ఆ జ్వాలా రూపంలో ఉన్నటువంటి దత్తస్వామి నిత్యం ధుని వెలిగిపోతూ ఉంటుంది. ప్రతి సోమవారం కూడా ఆ ధునిలోంచి విభూతి తీసి ఆ విభూతిని భక్తులందరికీ ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు నిరంతర అన్నదానం జరుగుతూనే ఉంటుంది అక్కడ. అక్కడ స్వామి యొక్క కమండలం తిరగబడి అందులో నుండి నీళ్లు ఒలికే అది పెద్ద తీర్థం అయింది, దాన్ని కమండల తీర్థం అంటారు. అటువంటి కమండల తీర్థం సేవిస్తే అనేకమైనటువంటి రోగములు తగ్గడము, అదేవిధంగా పాపనాశనము జరుగుతుంది. కాబట్టి ఆ తీర్థం కోసం అక్కడ ఎగబడతారు. చాలా అదృష్టం ఉండాలి దానికి. అయితే ఇప్పుడు 10,000 మెట్లు ఎక్కవలసిన అవసరం లేకుండా ఆ మొదట 5,000 మెట్లకి రోప్వే ఏర్పాటైంది కాబట్టి ఇప్పుడు దర్శనం సులువైంది. ఇక కేదారంలో ప్రాతః సంధ్యావందనం చేసుకున్న తర్వాత ఇక భిక్షకు బయలుదేరతాడు స్వామి. భిక్ష ఎక్కడ స్వీకరిస్తాడయ్యా అంటే కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర భిక్ష తీసుకుంటాడు ఆయన. అంటే కేదార్ నుంచి మహారాష్ట్ర కొల్హాపూర్ దాకా వచ్చేసాం.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.